డోర్ వేసుకుని వాళ్ళు వచ్చినప్పుడు తీస్తారులే, వాళ్ళు వచ్చినప్పుడు తీస్తారులే.
సో ఎట్టకేలకి చేరుకున్నామండి. రేపు పొద్దునే యమునోత్రి ప్రయాణం. హోటల్ రూమ్ ఇది. ఇది 4 beds, 2 2 beds, double cots, 4 members. నేను, మా హస్బెండ్, మా ఆడబిడ్డలు ఇద్దరం ఈ రూమ్ తీసుకున్నాము.
డోర్ చెప్పినా ఇంతవరకు డోర్ ఓపెన్లో పెట్టద్దండి.
సో బాత్రూమ్ సైడ్ ఉంది.
అయితే పోతాయి. ఇది సెకండ్ సీజన్ అనుకుంటా.
This is bathroom. ఇది bathroom attached. So bedrooms ready. Night ఇప్పుడు పడుకునేసి పొద్దున్నే అర్లీ మార్నింగ్ లేచి స్నానం చేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి యమునోత్రికి వెళ్ళిపోతాము. బట్ ఇక్కడ మెట్లు ఎక్కేసరికి చాలా దేవుడు కనబడుతున్నాడు. అక్కడ దగ్గర దగ్గరగా అంటే 6 కిలోమీటర్లు మెట్లు ఎక్కాలంట. సో గుర్రం తీసుకుందామని ఆలోచనలో ఉన్నాం. మా గొమ్మలు అయితే పడిపోయింది వస్తుంది. ఏం గొమ్మ ఎట్లా పడిపోయావు? ఓకే ఏమండి, రేపు ఎన్ని కిలోమీటర్ల స్టెప్స్ ఉంటాయండి? సో నా లగేజ్ వచ్చేసింది.
6 కిలోమీటర్లు, 6 కిలోమీటర్లు ఎక్కాలి రేపు.
6 కిలోమీటర్ల స్టెప్సేనా?
మొత్తం 6 కిలోమీటర్లు కొండలే.
కొండలేనా? Thanks. మనం గుర్రం మాట్లాడవా? So good night, I love you.